Telugu ప్రేక్షకులకు sridevi అనగానే అతిలోక సుందరి గుర్తుకొస్తుంది. ఆమె కాకుండా మరో sridevi కూడా తెలుగులో పలు చిత్రాల్లో నటించిన విషయం తెలిసిందే. పలు చిత్రాల్లో బాలనటిగా నటించి Prabhas హీరోగా పరిచయమైన ఈశ్వర్ చిత్రంలో హీరోయిన్ గా నటించిన sridevi గత కొంతకాలంగా సినిమాలకి దూరంగా ఉంటోంది. ఈ అమ్మడు ప్రస్తుతం కుటుంబ బాధ్యతలతో బిజీ బిజీగా ఉంటోంది. ప్రముఖ నటుడు విజయ్ కుమార్ కూతురైన sridevi తాజాగా తిరుమల శ్రీవారిని సందర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ముందుకొచ్చారు. చాలా కాలం తర్వాత ఆమె మీడియాలో కనిపించటంతో అంతా కూడా ఆసక్తిగా చూశారు. కొన్నాళ్ల క్రితం పెళ్లైన sridevi కి ప్రస్తుతం పాప. ఆ పాపకు సంబంధించిన తలనీలాలు సమర్పించేందుకే తిరుమల వచ్చింది. తిరుమలలో ఆమె కుటుంబానికి సాదర స్వాగతం లభించింది. ఆమె భర్త సినిమా హీరోలాగే ఆకట్టుకునే విధంగా ఉన్నాడు. ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉన్నారు. sridevi ఇంకా చాలా అందంగా, ఏమాత్రం గ్లామర్ తగ్గకుండా అలాగే ఉంది. మళ్లీ సినిమాల్లోకి sridevi వస్తే బాగుండు అనిపిస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.